అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమికి హోలీ పౌర్ణమి అనే పేరు. ఈరోజే హోలీ పండుగను జరుపుకుంటారు. అంతేకాదు, ఈరోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఈ పాల్గొన పౌర్ణమి రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన గ్రహణం. అయితే గ్రహణంతో కలిసి వస్తున్న ఈ హోలీ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీకున్న దరిద్రమంతా కూడా పోతుంది. ఏడు తరాల సరిపడా డబ్బు వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది. కలబంద మొక్క దేవతా స్వరూపంగా పరిగణించబడుతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని మీరు కనుక ఆచరిస్తే మీకు తిరుగులేని ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కకు మొక్కను మీరు తెచ్చుకొని ఈ పరిహారాన్ని చేస్తే మీ సుడి అనేది ఖచ్చితంగా తిరిగిపోతుంది. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కకు ఈ ఇంటి ముందు పెంచండి. ఇలా పెంచడం వల్ల మీకు మరియు మీ ఇంటికి ఎటువంటి దిష్టి అనేది అస్సలు తగలదు. ఎందుకంటే కలబంద మొక్క దిష్టి దోషాలను స్వతహాగా లాగేసుకుంటుంది. ఎవరైతే ఇంటి ముందు ఈ కలబంద చెట్టును పెంచుతారో వారి ఇంట్లో ఉన్న పూర్తిగా నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదు. ఇంట్లో ఎలాంటి గొడవలు ఎక్కువగా జరగవు. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పౌర్ణమి చాలా పవర్ఫుల్. అయితే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పౌర్ణమి చాలా శక్తివంతమైనది. పౌర్ణమి అన్నింటిలో కల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది. పౌర్ణమి రోజు ఇంట్లోనే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూర తినకూడదు. ఏ రూపంలో కూడా ఈరోజు ముల్లంగి తినకూడదు, శాస్త్రాల్లో ఉంది. కనుక పౌర్ణమి రోజు ఎవరు కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు మీరు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక అస్సలు తినకండి. ఈ విధంగా హోలీ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా నీలి కలర్, బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరించవద్దు. బ్లూ తప్ప మీరు ఏ రంగులో ఉన్న దుస్తులనైనా కూడా ధరించవచ్చు, ఎలాంటి తప్పు లేదు. కానీ ఈ ఒక్కరోజు బ్లూ కలర్లో ఉండే వస్తువులు దుస్తులను మాత్రం వేసుకోవద్దు. కనుక ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది ఈ మొక్క, ఎక్కువగా లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంది. ఈ కలబంద మొక్క ఏ ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురు అమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురు అమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు అమ్మలు. ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం మనకు ఖచ్చితంగా కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి అని అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అని అనుకునేవారు తప్పకుండా ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును పెంచుకోండి. దానితో పాటు ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారాన్ని కూడా చక్కగా చేసుకోండి. కలబంద మొక్క గురించి మన అందరికీ తెలిసిందే కదా. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ ఒక్క పరిహారాన్ని చేసుకోవడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయడం వల్ల ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపు అంతా కూడా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి మీరు పూర్తిగా బయటపడాలంటే ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అయితే మా సమస్యలు పోతాయి అని భావిస్తారు కదా, అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పే విధంగా మీ కలబంద యొక్క పరిహారం చేసుకోండి. అలా చేస్తే మీ సమస్త సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. జనాల ఏడుపులు కూడా పోతుంది, పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీపై మీ ఇంటిపై ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, నరఘోష కావచ్చు, అన్ని రకాల అనర్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుతమైన శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మనకు కష్టాలను తీర్చేయగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే.
మన దగ్గర అన్నీ ఉండి వాటిని మనం తినలేకపోవడం దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో ఎక్కువగా గొడవలు జరగడం, ఇంట్లోని వారికి పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, పిల్లలున్న అస్సలు మాట వినకపోవడం, పిల్లల తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవడానికి దరిద్రం అనుకుంటూ ఉంటారు. కానీ కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రాలన్నీ తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని చేయండి. చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండడం లేదు, అనారోగ్యాల పాలైపోతూ ఉన్నారని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి అని దిగులు చెందేవారు, ధనం చేతిలో నిలవట్లేదని భావించేవారు, అలాగే సంపద పెరగాలి, మాది కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, అలా అందరూ కూడా ఈ కలబంద పరిహారాన్ని ఈ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తేదీ వారం బాగుంటుంది కదా. కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ధనానికి ధనంతో పాటు ముగ్గురమ్మల ఆశీర్వాదం, అనుగ్రహం కూడా మీపై, మీ ఇంటిపై ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు చక్కగా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటి పూటే ఒకే ఒక కలబంద మొక్కను తెచ్చుకొని ఒక పక్కన పెట్టుకోండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీటిలో కడగండి. తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకొని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. ఆ వస్త్రంలో ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలను తొలగించే శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్లో దొరుకుతాయి. కాబట్టి ఒక గోమతి చక్రాన్ని మీరు తెచ్చుకొని క్లాత్లో వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళని కూడా ఈ వస్త్రంలో వేయండి. రూపాయి బిళ్ళ అంటే ధనం కనుక రూపాయి బిళ్ళను వేయడం వలన ధనం ఆకర్షించబడుతుంది. ఇక చివరిలో ఒక నిమ్మకాయని కూడా ఈ క్లాత్లో వేయండి. ఎందుకంటే నిమ్మకాయ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోషను అన్నిటిని లాగేసుకునే ఎనర్జీ అనేది, శక్తి అనేది ఈ నిమ్మకాయకు ఉంటుంది. ఇక మీ జీవితాన్ని మార్చేసే శక్తి ఈ నిమ్మకాయకి ఉంటుంది. కనుక వీటన్నిటిని క్లాత్లో వేసి మూటలా కట్టి తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి ఈ మూటను తీసుకెళ్ళి పూజా గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలేయండి. అలాగే ఆ మూటను మీరు పూజ చేసుకున్నప్పుడల్లా కూడా ధూపం వేస్తూ ఉండాలి. ఇలా కలబందను మూటను కట్టి అక్కడ పెట్టడం వల్ల మీ ఇల్లంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. ఇక మీకుండే ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల తర్వాత తీసేసి ఆ మూటను విప్పకుండా తీసుకుని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. ఇలా ఒక్క పౌర్ణమి రోజు ఈ పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే ఇక మీ జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా ఖచ్చితంగా పోతుంది. తరతరాలకు వరకు మీకు తిరగని ఐశ్వర్యం వస్తుంది. ధనం అనేది మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఇచ్చిన పరిహారాన్ని చేస్తే శుభ ఫలితాలకు ఎలాంటి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఇప్పటివరకు ఈ వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.